ప్రపంచంలో ఇప్పుడు జరుగుతున్న రెండు పెద్ద యుద్ధాలు, ఒకటి యూరోప్లోని ఉక్రెయిన్ మరియు రష్యా మధ్య జరుగుతున్న యుద్ధం, ఇంకొకటి వెస్ట్ ఏషియాలోని ఇజ్రాయెల్ మరియు పాలస్తీన్ మధ్య జరుగుతున్న యుద్ధం. ఈ వీడియోలో ఇజ్రాయెల్-పాలస్తీన్ మధ్య జరుగుతున్న యుద్ధం గురించి, ప్రస్తుత పరిస్థితుల గురించి తెలుసుకుందాం. ఈ యుద్ధం 2023 అక్టోబర్లో హామాస్ ఇజ్రాయెల్పై అకస్మాత్తుగా దాడి చేయడంతో మొదలైంది. హామాస్ అనేది పాలస్తీన్లో ఉండే ఒక ఎక్స్ట్రీమిస్ట్ ఆర్గనైజేషన్. హామాస్ చేసిన ఈ అటాక్లో 1200 మందికి పైగా చనిపోయారు. చాలా మందిని బందీలుగా తీసుకెళ్లారు. దానికి ప్రతీకారంగా ఇజ్రాయెల్ పాలస్తీన్లో హామాస్ ఉండే గాజా అనే ప్రదేశం పైన పెద్ద స్థాయిలో దాడులు మొదలుపెట్టింది. ఇప్పటికి 2 ఏళ్లు కావస్తున్నాయి. గాజా పూర్తిగా ధ్వంసమైంది. ఐక్యరాజ్య సమితి అంచనాల ప్రకారం 62,000 మందికి పైగా పాలస్తీనీలు చనిపోయారు. వారిలో సగం మంది పిల్లలు, మహిళలు. బాంబుల దాడులతో నగరాలు నేలమట్టమయ్యాయి. ఇజ్రాయెల్ వైపు కూడా 1600 మందికి పైగా చనిపోయారు. ఇంకా 63 మంది బందీలుగానే గాజాలో హమాస్ చేతిలో ఉన్నారు. గాజాలో ఉన్న 23 లక్షల మందిలో 90% జనాభా ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి మారుతూ జీవిస్తున్నారు. వాళ్ళకి ఆహారం లేదు, నీరు లేదు. చాలా మంది ఆకలితో చనిపోయారు. 66,000 మంది పిల్లలు తీవ్ర పోషకాహార లోపంతో బాధపడుతున్నారు. ఇప్పుడు ఇజ్రాయెల్ రక్షణ శాఖ మంత్రి హమాస్ లొంగకపోతే గాజా సిటీని పూర్తిగా నాశనం చేస్తామంటున్నారు. మరోవైపు తాత్కాలిక సంధి చర్చలు జరుగుతున్నాయి. కానీ ఇంతవరకు ఎటువంటి పరిష్కారం కనిపించడం లేదు. అసలు ఈ హామాస్ ఎవరు? ఎందుకు ఇజ్రాయెల్ పైన అటాక్ చేశారు? ఇజ్రాయెల్-పాలస్తీన్ మధ్య వివాదం ఏంటి? అసలు అదెప్పుడు మొదలైంది? ఒకప్పుడు ముస్లిమ్స్, క్రిస్టియన్స్ మరియు జ్యూస్ మతాలకు ఎంతో ప్రాముఖ్యమైన ఈ ప్రదేశంలో ఇప్పుడు ఎందుకు ఈ యుద్ధం జరుగుతోంది? ఇవన్నీ తెలుసుకోవడానికి మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే లాంగ్ వీడియోని చూసేయండి.